కత్తిపీటతో పని లేకుండా ఈ గ్లాస్తో చక్కగా క్యాబేజీని తరిగేయవచ్చు గుండగా. అసలు కత్తిపీట అవసరం లేదు, చాకు అవసరం లేదు. ఓన్లీ ఈ గ్లాస్తో మాత్రమే క్యాబేజీ మనకు నచ్చినంత మెత్తగా తురుముకోవచ్చు. అది ఎలాగో చూద్దాం, వీడియోలోకి రండి. మరి క్యాబేజీని గుండగా తరుక్కోవాలంటే ఇలాంటి గ్లాస్ ఒకటి తీసుకోవాలండి. ఇలాంటి గ్లాస్ అయితే మనకి ఇంకా చాకులతోనూ కత్తిపీటలతోనూ పని లేకుండా మనము ఎంత మెత్తగా ఎంత గుండగా కావాలంటే అంత గుండగా మనము ఈజీగా చేసేయవచ్చు. కిందన ఒక పళ్ళెం కానీ లేదా చాపింగ్ బోర్డు కానీ పెట్టుకొని చక్కగా నెమ్మదిగా ఇలా అంటే చాలండి, మెత్తగా వచ్చేస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం క్యాబేజీతో రకరకాల వంటలు తయారు చేస్తాం కదా. మెత్తగా కొయ్యాలంటే కత్తిపీటతోనైనా పని పడుతుంది, ఎక్కువ టైం పడుతుంది, చాకుతో అయినా చాలా టైం తీసుకుంటుంది. అదే ఇదే గ్లాస్ అనుకోండి, అస్సలు మనకు టైం తీసుకోదు, మనం అనుకునే విధంగా మెత్తగా అయిపోతుందండి. టిప్పు బాగుందా అండి? టిప్పు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. మరి బాయ్ అండి.